వైన్స్ వద్దంటూ మహిళా సంఘాలు మహిళలు పెద్ద ఎత్తున నిరసనకు దిగిన సంఘటన మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మడూరు గ్రామంలో గురువారం ఉదయం 11 గంటలకు చోటు చేసుకుంది. నూతనంగా ఏర్పాటు చేస్తున్న వైన్స్ దుకాణం వద్దంటూ మడూరు గ్రామ మహిళలు రోడ్డెక్కారు. స్థానిక బస్టాండ్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గ్రామ శివారులో వైన్స్ దుకాణం ఏర్పాటు చేస్తే పురుగుల మందు సేవించి చనిపోతామంటూ మహిళలు హెచ్చరించారు. ఈ మద్యం దుకాణం మాకొద్దు, వైన్స్ దుకాణం వద్దంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ అనుమతులు లేకుండా ఎలా వైన్స్ షాప్ నిర్మిస్తారని, వైన్స్ దుకాణం ఏర్పాటు చేస్తే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అన్నారు. ఇప్పటికే చాలామంది పిల్లలు సైతం మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలామంది మహిళలు ఇప్పటికే తమ పుస్తె మట్టెలు అమ్ముకొని ప్రమాదానికి గురైన వారిని రక్షించుకోవడం జరిగిందన్నారు. వైన్స్ దుకాణాన్ని ఏర్పాటు చేస్తే ఆత్మహత్యలు తప్పవని అధికారులు స్పందించి వైన్స్ దుకాణం ఏర్పాటు కాకుండా చూడాలని మహిళలు కోరారు.
చెప్తున్నాను సార్, మాతన వైన్స్ వద్దు. నాలుగు ఊళ్ళకెళ్ళి స్కూల్కి వస్తారు, పిల్లలకు ప్రమాదము. ఈ తాగి ముండ కొడుకులు కూడా ఒకరికొకరు గుద్దుకొని వస్తారు. అదొక్కటి మాత్రం దయచేసి వద్దని కోరుతున్నాం. చాలా ఘోరం. ఈడైతే జరిగేట ఆడుంటేనే 10 మంది చచ్చిపోయింది, ఈడుంటే ఇక మొత్తం ఆనే అంటారు. వైన్స్ ఈడ పడద్దు.
నీ బాధ ఏందో చెప్పాలి, వస్తే ఏమైతే చెప్పు.
అదే మందు తాగుతారు, ఆడ కోట తాగుతాడు, తందనాలు ఆడతాడు, ఆయన దాన్నే పడిపోతాడు, ఉన్నే గుద్దుకుంటారు, అయిపోతుంది. వచ్చి ఇంటికి వచ్చి గడ్డి బంద్ అయి పంట అది ఉన్నది. అని పిల్లలే కావాలి, పిల్లలే కావాలి. పిల్లలు ఏమవుతారు? పిల్లలు ఏమవుతారు? ఆడు చచ్చిపోయినాక మొగడు చచ్చిపోయి ఆడు ఏం చేస్తుంది? ఆడు ఏం చేస్తుంది? మొగడు చచ్చిపోయినాక ఆడు ఏం చేస్తుంది? తాగి తందనాలు ఆడి మందు తాగి చచ్చిపోయాడు. ఏడికెళ్ళి ఆడేట బతకాలి? ఆడి కష్టం ఏం చేస్తుంది? వయసు మా దగ్గర మందే ఆడ మందు షాప్ పెట్టద్దు. మడుల వైన్స్ మాత్రం వద్దు. వస్తే మాత్రము మా మొగోళ్ళు కష్టాన్ని చేస్తలేరు. మేము ఆడోళ్ళని చేసుకొని వస్తే మా పుష్ట మట్టల కడికెళ్ళి అమ్ముకొని తాగుతుర్రు, తందనాలు ఆడుతుర్రు, మీదికెళ్ళి వస్తే మమ్మల్ని చంపుతుండ్రు. అది మాత్రం మీ ఊళ్ళో ఉండద్దు. మా పానాలు పోతాయి. మా పానాలు పోయేదైతే ఖచ్చితంగా ఇది.
మా మట్టెలు మా పుస్తకాలు అమ్ముకుంటా మేము కష్టానికి పోతే తాగుడు పోతుర్రు. అది మాత్రం ఉండద్దు ఊళ్ళే. కాలేజీ వేసి మా పిల్లలు రాంగా రోడ్ పడతా, కాలేజీ వేసి మా పిల్లలు రాంగా రోడ్ పడతా నాలుగు బండ్లు వేసుకొని ఎంట పడ్డారు మా పిల్లలు ఎంట. నాలుగు బండ్లు మా పిల్లలు తీసుకొని ఏం చేస్తారు మరి? మా పిల్లలు చంపేస్తారా? మా పిల్లల కిడ్నాప్ చేస్తారా? మరి తోవెడతాం. మా పిల్లలు నాలుగు ఆటో లేక బస్సు లేక నడిచి వచ్చిర్రు. నడిచేస్తే నాలుగు బండ్లు వేసుకొని ఫాలో అయ్యారు మా పిల్లలు ఎంట. మా పిల్లల చంపుదురా? మరి ఏం చేస్తారు? మగవాళ్ళది ఇట్లుంది, మా పిల్లలను కాలేజీ వాళ్ళు తిట్లున్నది. మరి మా పరిస్థితి ఎట్లా? మరి మేము ఎట్లా బతకాలి?
డబ్బుల మీద తెచ్చుకొని తాగుదాం.
తాగుతామన్నా ఆ వయసు పడితే మరి నేను బతకాలే పని చేస్తా. అది ఓపెన్ అయినాడన్నా పోస్ట్ పడుతుంది ఈడ. అది ఓపెన్ అయినాడన్నా పోస్ట్ పడుతుంది, నాకు పోస్ట్ పడుతుంది ఈడ. ఖచ్చితంగా పడుతుంది. దీని నేనైతే నేను అయితా.
కాడ వాయిస్ లేనప్పుడే మా పొలం నీళ్ళ నీళ్ళ కన్నా పొలం ఉంది. నా బిడ్డ ఆవుల నిడుచుకొస్తాను పోయింది. అక్కడ గౌరపల్లి కాడ ఈడ సంగపల్లి కాడ వాయిస్ లేకముందు గౌరపల్లి కాడ వాయిస్ ఉండగానే గుద్దవాళ్ళుగా తాగిర్రు. ముగ్గురు వచ్చిర్రు. బండి వేస్తా కూరగాయ చెట్టు పెడతాము, చెట్లలో బండి పెట్టిర్రు. నా బిడ్డ దమ్మున పట్టుకే ఉరికింది. ఉరికిపోయాడా వర్షాలు ఇటుక వేస్తుర్రు. వాళ్ళ దగ్గర తెగ పడ్డది. లేకపోతే నా రోజు నా బిడ్డ చంపురా ఏం చేస్తారా? నా ఊరు వాళ్ళు పోరగాళ్ళు ఉన్న పట్టుకే దక్కిపోయింది. ఏమైంది ఏమైంది అంటే గిట్ల ఇద్దరు ఎంబడ పడుతుర్రు, నన్ను ఏమో చేస్తారని అంటే ఆ వర్షాలు ఇద్దరు గొడ్డలు పట్టుకొని వెనుకురుక జరగాల రెండు బండ్లు వేసుకొని అవతల పడ్డారు. ఆయన నా బిడ్డ దక్కింది అప్పుడే. ఇప్పుడు ఈడ పడితే ఏం లేదు, మేము తొవ్వంటి వస్తుంటే ఉడక మా కొంగులు పట్టి గుంజుతారు. మమ్మల్ని ఏం చేసేది తెలియదు. ఈడికెళ్ళి ఈ మడూరు స్కూల్కి వెళ్ళి సంగపల్లికి నడుచుకుంటూ పోతారు, గలగతపల్లికి నడుచుకుంటూ పోతారు. వెనకట్టనే 3 ఏళ్ల పిల్లలే కిడ్నాప్ చేసిర్రు. ఇప్పుడు ఈ పిల్లలకు కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుతారు, ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు. మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి. మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం. మేమే ఉండం ఇక. అంతే, పురుగుల మందు తాగుతాం, చేస్తాం. ఈ గవర్నమెంట్ సంబంధించదా ఏమి సంబంధించదా? మేమైతే ఉండం, బతకలేం ఇక. మా మొగలు చేస్తారు, మా పిల్లలు చేస్తారు, మేము చేస్తాం. అంతే సంగతి. వైన్స్ మాత్రం.